ద్వాదశి పారాయణ చేద్దాము అని చెప్పి అన్నాడు. అంటే ఈయన అన్నాడు, సరేనయ్యా నేను పోయి నా శిష్యులతోటి స్నానం చేసేసి వస్తాను, స్నానం చేసి వచ్చే లోపల మీరు అన్ని సిద్ధం చేసుకోండి అన్నాడు. అంటే మధ్యాహ్నం పూట సంధ్యావందనం అది పూర్తి చేసుకోవాలిగా, ఆ సంధ్య చేసుకోవటానికి వెళ్ళాడు ఆయన. వెళ్ళినటువంటి ఆయన తిరిగి రాల. ఇక్కడ సమయం మించిపోతోంది. ద్వాదశి అయిపోయే లోపల ద్వాదశి పారణ చేయకపోతే దానికి పాపం వస్తుంది. ఇప్పుడు ఈయనకి ఏం చెయ్యాలి? అక్కడ ఉండేటువంటి సభాసదులందరూ గొప్ప జ్ఞానులైనటువంటి వాళ్ళందరినీ అడిగాడు. అడిగితే వీళ్ళు అన్నారు, అయ్యా మీరు కొద్దిగా నీటిని తీసుకోండి, అంటే స్వామి యొక్క తీర్థాన్ని తీసుకోండి. ద్వాదశి పారాయణకి ఏంటంటే నియమం సాధారణంగా, అంటే ఈ రోజుల్లో మరీ ముఖ్యంగా మాలాంటి వాళ్ళందరం ఎలా చేస్తామంటే రోజంతా ఉండలేం కాబట్టి, అంటే బయట పనులు ఉంటాయి కనుక, అందుకని ఏం చేస్తామంటే మధ్యాహ్నం ఏదన్నా మధ్యాహ్నం రాత్రో కొద్దిగా తిని తిని తింటనే తింటున్నాం అనుకోండి, లేకుండా ఏం లేదు. ద్వాదశి పారాయణ చెయ్యాలి అని అంటే ఒక్కొక్క రోజు తొమ్మిదే అవుతుంది, ఒక్కొక్క రోజు ఎనిమిదే అవుతుంది. అందుకని పొద్దున్నే ఏం చేస్తామంటే కొద్దిగా తీర్థం తీసుకొని ఓ రెండు తులసి దళాలు నోట్లో వేసుకుంటే ద్వాదశి పారాయణ పూర్తయిపోయినట్టు లెక్క. అంటే నీరు తాగితే అన్నం తిన్నట్టు, అది తిననట్టు కూడా, రెండు కూడా అది. కాబట్టి దానికి దోషం లేదు అని చెప్పి శాస్త్రం చెప్పింది. కనుక ఆ విధంగా ఇప్పుడు చాలామంది అదే పద్ధతి నడుస్తుంది. సరే, ఆ రోజుల్లో చేసేవాళ్ళు కాదు, ఇది కూడా చేసేవాళ్ళు కాదు. ఏ అయితే ఈయన ఏం చేశాడు, వీళ్ళందరూ చెప్పారు కదా అని చెప్పి కొద్దిగా ఆ తీర్థం అలా తీసుకున్నాడు. అయిపోయింది. కాసేపటికి దుర్వాస మహర్షి తిరిగి వచ్చాడు. తిరిగి వస్తే ఈయన గమనించాడు, ఈయన్ని కొద్దిగా ముఖంలో ఒక రవ్వ శక్తి కనపడింది ఆయనకి. ఎట్టొచ్చింది ఆయనకి శక్తి అని చెప్పి అట్లా చూశాడు. చూస్తే అర్థమైంది, అరే నీ ఇంటికి ఒక అతిథి వస్తే అతిథికి ద్వాదశి పారాయణ కాకుండా నువ్వు చేస్తావా, అందులోనూ నాలాంటి వాడు వస్తే అని చెప్పి కోపంతో ఈయన ఏం చేశాడు, ఒక జట ఇలా లాగి నేలకేసి కొట్టి దానిలో నుంచి ఓ రాక్షసుడిని సృష్టించాడు. ఆ రాక్షసుడు విష్ణుమూర్తి అంబరీషుడి మీదకి వస్తున్నాడు. అంబరీషుడు ఎవరు? మహా విష్ణు భక్తుడైనటువంటి వాడు. శ్రీమన్నారాయణుడు నిరంతరం కాపాడుతూ ఉంటాడు తన్ని. వెంబటే శ్రీమన్నారాయణుడు ఏం చేశాడు, చక్రాయుధాన్ని ప్రయోగించాడు. ప్రయోగిస్తే ఆ చక్రాయుధము ఈ వచ్చినటువంటి ఆ రాక్షసుణ్ణి సంహరించి అక్కడితో ఊరుకోకుండా అంబరీషుని వెనకాల పడింది. ఈ అంబరీషుడు లబోదిబోమని పరిగెత్తటం మొదలెట్టాడు. ఇంకా చక్రాయుధాన్ని ఎదుర్కొనేటువంటి శక్తి ఏమీ లేదు ఆయనకి.
ఏదో లేనిపోని ఆవేశంలో అనవసరంగా మహాభక్తుడైనటువంటి అంబరీషుడితో తలపడ్డాడు. పరిగెత్తాడు. ఎవ్వరు ఆయన చక్రాయుధాన్ని ఆపగలిగినటువంటి శక్తి మాకు లేదు అని చెప్పి ప్రతి వాళ్ళు మొత్తుకుంటున్నారు. ఇంద్రుడి దగ్గరికి పోయాడు. ఇంద్రుడేమంటాడు, నా వల్ల ఎక్కడవుతుందయ్యా బాబు, నా వల్ల కాదు అన్నాడు. బ్రహ్మదేవుడి దగ్గరికి పోయాడు. నన్ను సృష్టించిన ఆయనే ఆ విష్ణుమూర్తి, అలాంటి ఆయన ప్రయోగించినటువంటి చక్రాయుధాన్ని నేను ఆపగలనా, నా వల్ల కాదు అన్నాడు. శివుడి దగ్గరికి పోయాడు. నాకంత శక్తి లేదయ్యా అని దండం పెట్టేశాడు. మళ్ళీ శ్రీమన్నారాయణ దగ్గరికి వచ్చాడు. ఆయన ఏమన్నాడు, నాయనా నేను ఎప్పుడూ కూడాను భక్తులకి పరాధీనుణ్ణి, భక్తుడైనటువంటి వాడు ఏం చెప్తే అది చేసేవాడినే కానీ నాకు స్వాతంత్రం లేదు. కాబట్టి ఇప్పుడు నా భక్తుడైనటువంటి అంబరీషుణ్ణి రక్షించడానికి బయలుదేరింది నా చక్రాయుధము. కనుక ఆ భక్తుడు ఎప్పుడైతే సరేనంటాడో అప్పుడే అది ఉపశమిస్తుంది కానీ లేకపోతే ఊరుకోదు అని చెప్పేశాడు. ఇంకేం చేస్తాడు, పోయి పాపం నేరుగా అంబరీషుడి కాళ్ళ మీదే పడ్డాడు ఆయన. పడేసరికి అంబరీషుడు అన్నాడు, అయ్యయ్యో స్వామి, మీరు మహానుభావులు, నేనేమి మిమ్మల్ని అవమానించాలనో లేదా అహంకారంతోటో నేనేమి చేయలేదు. కేవలము ఈ ద్వాదశి పారాయణ చెయ్యకపోతే ఈ ఏకాదశి వ్రతం యొక్క ఫలితము నష్టమైపోతుంది అనేటువంటి ఉద్దేశంతోనే విజ్ఞులైనటువంటి వారందరూ ఇచ్చినటువంటి సలహా ప్రకారమే నేను నీటిని తీసుకున్నాను తప్పితే ఇంకొక ఉద్దేశం లేదు అని చెప్పి ఆయన్ని మళ్ళీ ప్రతి నమస్కారం చేసి ఆయన్ని కూర్చోబెట్టి ఆయనకి భోజనం అవన్నీ పెట్టి అన్ని విధాలుగా సంతుష్టుణ్ణి చేసి ఆయనని భోజనం అయిన తర్వాత ఈయన ద్వాదశ పారాయణ చేయటం జరిగింది. మళ్ళీ ద్వాదశ పారాయణ అయిపోయినట్టే ఇంక లెక్క. తర్వాత ఈయన భోజనం చేశాడు. ఎప్పుడైతే అంబరీషుడు ఆయన్ని క్షమించాడో వెంబటే చక్రాయుధం కూడా శాంతించింది, మళ్ళీ విష్ణుమూర్తిని చేరుకుంది. ఇది అంబరీషుని యొక్క అద్భుతమైనటువంటి వృత్తాంతం. ఈ అంబరీషోపాఖ్యానాన్ని స్మరించటం అనేటువంటిది భగవంతుడి సేవలో ఉన్నటువంటి ప్రతివారు కూడాను మనోధైర్యానికి, తరువాత భగవంతుడి మీద భక్తి పెంపొందించుకోవటానికి ఎంతో అవశ్యమైనటువంటిది అని చెప్పి మనకి చెప్తూ ఉంటారు.